హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలామంది యువతకి రీచ్ అవుతుంది. దీని మూలంగా వాళ్ళు ఎంతో కొంత మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. సరే, ఈ రోజులో టాపిక్ వచ్చేసి పోటీ పరీక్షలకు పోటీ పరీక్షలకు PREPARE అవుతున్నప్పుడు ఈ MISTAKES చేయవద్దు. పోటీ పరీక్షలకు PREPARE అవుతున్నప్పుడు ఈ MISTAKES ఈ MISTAKES చేయవద్దు. ఎలాంటి MISTAKES చేయవద్దు, ఎలాంటి MISTAKES చేయవద్దు అనేది తెలుసుకునే ముందు సో ఎప్పటిలాగా మీ అందరికీ మొదటగా ఒక ప్రశ్న, దీనికి ఆన్సర్ కూడా నేను కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో చివరిని కూడా దీనికి ఆన్సర్ నేను చెప్పడం జరుగుతుంది. సరే, మొదటి ప్రశ్న, పోలవరం ప్రాజెక్టులో polavaramprojectలో భాగంగా ఈ క్రింది కాంపోనెంట్ మనకు కనిపించదు. వన్స్ అగైన్, పోలవరం ప్రాజెక్టులో భాగంగా ఈ క్రింది కాంపోనెంట్ మనకు కనిపించదు. ఆప్షన్స్ ఏ స్పిల్వే, ఏంటంటే spillway spillway B E C R F, B E C R F, C upper coffer dam, C upper coffer dam, D diaphragm wall, D diaphragm wall, E lower coffer dam, lower coffer dam. Once again, spillway, E C R F, upper coffer dam, diaphragm wall, lower coffer dam. మీరేమనుకుంటున్నారో comment రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చివరిలో దీనికి ఆన్సర్ కూడా చెప్పడం జరుగుతుంది. సో వెళ్ళిపోదామా మరి. పోటీ పరీక్షలకు PREPARE అవుతున్నప్పుడు ఈ MISTAKES చేయవద్దు. First rule number one, rule number one, planning లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొద్దు. రూల్ నెంబర్ వన్ ఏంటంటే ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొద్దు. అంటే ఒక టైం టేబుల్ అనేది పెట్టుకోండి. ఏ టైంలో ఏం చదవాలి, ఎన్ని గంటలు మనం నిద్రపోవాలి. సో మనం మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, వీటిని మనం భుజించేసేటప్పుడు చాలామంది రూముల్లో ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, రూమ్మేట్స్ ఉంటారు కాబట్టి ఆ టైంలో కూడా మనం దేని గురించి డిస్కస్ చేయాలి అనేది ఒక ప్లానింగ్ ఉండాలి. ఒక ప్లానింగ్ ఒక ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయవద్దు. ఇలాంటి ప్లానింగ్ వేసుకొని మీరు సో చదువును అనేది ముందుకి కొనసాగించాలి. ఏ టైంలో ఏం చదవాలి, ఎలా చదవాలి అనేది దానికి ప్రత్యేకించి మీరు కనుక కామెంట్ రూపంలో అడిగితే దానికి ప్రత్యేకించి నెక్స్ట్ వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. అదేవిధంగా రూల్ నెంబర్ టూ, నెక్స్ట్ ఏంటంటే రూల్ నెంబర్ టూ, ఎప్పుడు ఈజీ టాపిక్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయవద్దు. ఎప్పుడు ఈజీ టాపిక్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయవద్దు. చాలామంది ఏంటంటే ఒక కంటెంట్ తీసుకున్నప్పుడు దాంట్లో eighty five percent ninety percent మీకు అనుకూలంగా ఉంటుంది. సో మీరు చదవడానికి మీ మైండ్ సెట్కి అనుకూలంగా ఉంటుంది. మిగతా టెన్ పర్సెంట్ చూసుకుంటే కొంచెం టఫ్ సబ్జెక్ట్ అని ఉంటుంది. ఆ ఎందుకులే దాంట్లో వచ్చేది రెండు మూడు మార్కులే కదా, సో దీంట్లో మనం గట్టిగా ప్రయత్నిద్దాం అని చెప్పేసి మీరు ఎగ్జామ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడే అప్పుడే వాడు ఏం చేస్తాడంటే ఆ పేపర్లో మీకు బ్యాడ్ అక్కడే స్టార్ట్ అయిందంటే అప్పుడేమవుతుందంటే మీరు ఏదైతే ఈజీ టాపిక్స్ నైంటీ పర్సెంట్ అనుకున్నారో అది చాలా డెప్త్గా ఇచ్చేయడం జరుగుతుంది. డెప్త్గా ఎప్పుడైతే క్వశ్చన్ ఇచ్చాడో మీరు ఆల్రెడీ డెప్త్గానే చదివారు, కాకపోతే మీకు ఓవర్ థింకింగ్ అక్కడ ఎక్కువైపోవడం వల్ల పొరపాటున ఓవర్ థింకింగ్ ఎక్కువైపోతే ఆ క్వశ్చన్ మీరు తప్పు పెట్టడానికి ఆస్కారం ఉంది. పోనీలే ఏదిలో అనుకుంటే ఈజీ టాపిక్స్ మీరు చదివారా, అదే టఫ్ టాపిక్ మీరు ఏం చదివారా అంటే టఫ్ టాపిక్ చదవకుండా వెళ్ళారు. కానీ ఆ సమయంలోనే అదే ఎగ్జామ్ పేపర్లో టఫ్ పేపర్లో వచ్చేసి ఈజీగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో టఫ్ టాపిక్ చదవలేదు కాబట్టి ఈజీగా ఇచ్చినా మీరు క్వశ్చన్ అనేది ఆన్సర్ చేయలేకపోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఈజీ టాపిక్స్కి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో టఫ్ టాపిక్ టెన్ పర్సెంట్ కావచ్చు, ట్వంటీ పర్సెంట్ ఆ టఫ్ టాపిక్ మీకు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీకు తెలియకపోతే మీ రూమ్మేట్స్ ఉంటారు కదా, మీరు అందరూ ఏదో ఒక సబ్జెక్ట్లో నిష్ణాతులై ఉంటారు, వాళ్ళ దగ్గర మీరు తెలుసుకొని ఆ సబ్జెక్ట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఎనీవే మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పుడు ఈజీ టాపిక్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫిజిక్స్లో లైట్ చూసుకోవచ్చు. ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే answers square root square root square roots options చూసేసరికి సగం చచ్చిపోతాం. సో వాటిని టచ్ చేయకూడదు అనుకుంటాం. కానీ మీ రూమ్మేట్స్లో ఉన్న వారితో కావచ్చు, అదేవిధంగా మీరు కోచింగ్ సెంటర్కి వెళ్తే మీరు సార్స్ ద్వారా కావచ్చు, సో దాని గురించి తెలుసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఒకటి రెండు సార్లు చూస్తే అది ఆటోమేటిక్గా తినక తినకనేమో వేప చేయి తీయనుండు అని అంటారు చూసారా, చేదు కూడా తీయ, అలా ఆ విధంగా మీకు సబ్జెక్ట్ కూడా ఆకలింపు అయిపోతుంది. So anyway next rule number three, running notes లేకుండా ప్రిపేర్ అవ్వకూడదు. రన్నింగ్ నోట్స్ లేకుండా ప్రిపేర్ అవ్వకూడదు. చాలా మంది ఏంటంటే సో అకాడమీ టెక్స్ట్ బుక్లు కావచ్చు, తగిన టెక్స్ట్ బుక్లు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏంటంటే క్యాజువల్గా చదువుకుంటూ వెళ్ళిపోతారు, రెండోసారి చదువుతారు, మూడోసారి చదువుతారు. సో ఫస్ట్ టైం కనుక మనకి ఒక సబ్జెక్టు ఒక ముప్పై పేజీల సబ్జెక్టు ఒక ఐదారు గంటల్లో చదివితే నెక్స్ట్ టైం వచ్చేసి రెండు గంటల్లో, నెక్స్ట్ టైం వచ్చేసి గంటలో చదువుకుంటాం. కానీ ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు మనం ఆ టెక్స్ట్ బుక్ చూసే టైం ఉండదు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం రన్నింగ్ నోట్స్ కనుక రాసుకున్నట్లయితే మనకి ఏ టాపిక్స్ కోడ్స్ కావచ్చు, ట్రిక్స్ కావచ్చు, అదేవిధంగా కొంచెం లెంత్గా ఉన్నవి చాలా సింపుల్గా రాసుకోవడం, ప్రతిదానికి కోడ్లు పెట్టుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ కోడ్లు పెట్టుకున్నా మనం మర్చిపోతాం. సో ప్రతిదీ ఏంటంటే కాన్సెప్ట్ వైజ్ మాత్రమే మీరు ఆ నోట్స్ రాసుకోండి. అదేవిధంగా లెంతీగా ఉన్నవి ఫర్ సపోజ్ ఏంటంటే ఊపే కుహ మనకు తెలుసు, అది ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అని చెప్పేసి చాలా సింపుల్ గా రాసుకుంటాం చూసా అంటూ ఉంటాం అనమాట వాడుక పదం. సో జస్ట్ జోకింగ్. ఆ విధంగా మీరు సబ్జెక్ట్ ఏంటంటే రన్నింగ్ నోట్స్ రాసుకోగలిగితే చిన్న చిన్నగా మీకు అర్థమైన రీతుల్లో ఎంత చాప్టర్ని ఎంతలా కుదించి రాసుకుంటే ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఏంటంటే మీకు అది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఎనీవే ఏంటంటే ఫస్ట్ ఏంటంటే రూల్ నెంబర్ వన్, ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయవద్దు. రూల్ నెంబర్ టూ, ఎప్పుడు ఈజీ టాపిక్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయవద్దు. Rule number three, running notes లేకుండా PREPARE అవ్వకూడదు. సో వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ హెల్త్ని నెగ్లెక్ట్ చేయకూడదు. మీరు ఎంత బాగా చదువుతున్నారో హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. ఓవర్ నైట్లు చేయొద్దు. ఓవర్ నైట్లు మినిమంలో మినిమం మీరు ఐదు గంటలు నిద్రపోవాలి. మినిమంలో మినిమం మీరు ఫైవ్ అవర్స్ నిద్రపోయేటట్టు చూసుకోండి. లేకపోతే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను భయపెట్టడం లేదు, ఎందుకంటే మీ నిద్ర అనేది కరెక్ట్గా ఉంటేనే మినిమం ఒక ఫైవ్ అవర్స్ అనేది ఒక నిద్ర అనేది కరెక్ట్గా ఉంటే మీరు ఆ సబ్జెక్ట్ని మీరు మైండ్లోకి ఎక్కించుకోగలుగుతారు. సో దయచేసి హెల్త్ని ఎవరూ నెగ్లెక్ట్ చేయకూడదు. హెల్త్ని చూసుకుంటూ మీరు యొక్క ప్రిపరేషన్ కానీ, అదేవిధంగా ప్రాక్టీస్ కానీ, ప్రిపేర్ కానీ ఈ విధంగా మీరు చేసుకుంటూ ముందుకు పోవాలి. సో ఎనివే అదండి, పోటీ పరీక్షలకు PREPARE అవుతున్నప్పుడు ఈ మిస్టేక్ చేయొద్దు అనేది దీనికి నేను ఈ rule number one two three అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా రూల్ నెంబర్ ఫోర్లో కూడా హెల్త్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అదేవిధంగా మనం మొదట అడిగిన ప్రశ్న, ప్రాజెక్ట్లో భాగంగా ప్రాజెక్ట్లో భాగంగా ఈ క్రింది కాంపోనెంట్ మనకు కనిపించదు, మీరు ఎవరు కామెంట్ పెట్టారు? సో దీనికి ఆన్సర్ వచ్చేసి స్పిల్వే గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లు పెట్టండి. అదేవిధంగా E C R F, upper coffer dam, option D వచ్చేసి డయాఫ్రమ్ వాల్, ఆప్షన్ ఈ వచ్చేసి లోయర్ కాపర్ డ్యామ్. మొత్తం ఐదు ఆప్షన్లు ఇచ్చే ఇక్కడ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఏది కనిపించదు అంటే ఈసీఆర్ఎఫ్. ఈసీఆర్ఎఫ్ అనేది మనకు పోలవరం ప్రాజెక్టులో భాగంగా ఈ క్రింది కాంపోనెంట్ మనకు కనిపించదు. ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానంటే గత కొన్ని సంవత్సరాల కోసం మనం పోలవరం ప్రాజెక్టు గురించి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. సో ఈసారి polavaramproject అనేది మనకు తెరపైకి వచ్చింది. సో దీని మీద ఈసారి కాంపిటేటివ్ ఎగ్జామ్లో DSC కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, సివిల్స్, దేని మీదైనా సరే ఈ polavaramproject మీద క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది. polavaramproject గురించి మీకేం తెలుసు, మీకేం తెలుసో కామెంట్లో పెట్టండి. అదేవిధంగా చాలా మంది పోటీ పరీక్షలు PREPARE అవుతున్నారు, వాళ్ళు ఎలా PREPARE అయితే బాగుంటుంది, మీ ఐడియాలజీని మన కామెంట్ రూపంలో, మీకు నచ్చిన కామెంట్ రూపంలో సో మన కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఏంటంటే నాకంటూ మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉంది, Vijayam famous T V, Vizianagaram famous talented victors అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ప్లాట్ఫామ్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. సో మీ ఆలోచనలు కూడా మన ప్లాట్ఫారం ద్వారా పంచుకుంటే చాలా మంది స్టూడెంట్స్కి, అదేవిధంగా ఇప్పుడు PREPARE అవుతున్న నిరుద్యోగ యువతకి రీచ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి రీచ్ అవడం వల్ల ఇందులో ఉన్న ఒక మంచి మెసేజ్ని వాళ్ళు చదివి సో వాటిని ఫాలో అవ్వడం వల్ల వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి, ఎగ్జామ్స్లో ఉన్నతిని అధిరోహించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోవద్దు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి బూస్ట్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చేతులు జోడించి అడుగుతున్నా, please like, share, comment and subscribe. VZM FAMOUS TV, నేను మీ సత్య. జై హింద్.